ఇప్పుడు ముళ్ళకు చెప్తూ ఉంటాడు. ఫస్ట్ అధ్యాయంలో ఎవరి మధ్య సంభాషణ అయింది? నలుగురు మధ్య, సూత మహర్షి మునులు, నారద మహర్షి విష్ణుమూర్తి. నారద మహర్షి విష్ణుమూర్తి కథ ఎవరు చెప్తున్నారు? సూత మహర్షి మునులకు చెప్తూ ఉన్నాడు. అన్ని ఐదు అధ్యాయాలు సూత మహర్షి మునులకు చెప్తూ ఉంటాడు. రూపాన్ని ధరించుకొని ఈ బ్రాహ్మణుడి దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమని అడుగుతున్నాడు? ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు వేద పండితుడివై ఉండి ఈ విధంగా దరిద్రం అనుభవిస్తున్నావు, ఇలా కష్టాలు పడుతున్నావేమిటి అని అడిగాను. ఎవరు అడిగాను?
ఉమ్.
వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చిన విష్ణుమూర్తి బ్రాహ్మణుని అడిగాను. అందులోకి ఆ బ్రాహ్మణుడు ఏమంటున్నాడు? స్వామి, నేను మిక్కిలి దరిద్రుడిని, చాలా కష్టాలు పడుతున్నానయ్యా, నా దరిద్రం పోవడానికి ఏదైనా ఉపాయం మార్గం ఉంటే చెప్పండి స్వామి, అనుగ్రహించండి. ఎవరు వేడుకున్నారు? ఈ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చిన విష్ణుమూర్తిని ప్రార్థించను. ఎక్కడికి బయలుదేరి వెళ్ళను? భిక్షాటనకు బయలుదేరి వెళ్ళను. ఆయనకి ఏమొస్తుంది? ధనం ఎక్కడికి వస్తుంది? అడుక్కుంటే తప్ప ఆయనకు రాదు. ఆయన వృత్తి ఇప్పుడు దేనికి వెళ్తున్నాడు? భిక్షాటనకు బయలుదేరి వెళ్ళాడు. స్వామి అనుగ్రహం చేత ఆయనకి ఏమవుతున్నారు? చాలా ద్రవ్యం లభిస్తుంది. దాంతో అతడు ఏం చేస్తాడు? చేస్తున్నాడు ఆయన ప్రతి మాసము అంటే ప్రతి నెల విడవకుండా ఏం చేస్తున్నాడు? సత్యనారాయణ వ్రతం చేయసాగాడు. అలా కొన్ని సంవత్సరానికి ఆ యొక్క బ్రాహ్మణుడు ఏమయ్యాడు? మహా ఐశ్వర్యవంతుడయ్యాడు. సకల పాపం నుండి విముక్తి పొందాడు. ఈ యొక్క భూలోకంలో మొట్టమొదటిసారిగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసింది ఎవరు? ఎవరు చేయించారు? ఎవరు చేయించారు? విష్ణుమూర్తి చేయించాడు. బ్రాహ్మణుతో చేయించింది ఎవరు? విష్ణుమూర్తి. ఎవరితో చేయించాడు? బ్రాహ్మణుతో చేయించాడు. తర్వాతకి బ్రాహ్మణుడు చూసి ఎవరి వ్రతాన్ని చేశారు అనగా, ఒకానొకప్పుడు ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో కథ చేస్తున్న సమయంలో ఒక కట్టెలమ్ముకొని జీవించేవాడు ఒకడు వచ్చి కట్టెల కావిడి వీధులతో ఉంచి చాలా ఆకలితో దప్పులతో ఉంటాడు. ఎవరు? ఒక కట్టెలు అమ్ముతున్నవాడు. కట్టెల కావిడి వీధిలో ఉంచి లోపలికి వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూసి ఆ బ్రాహ్మణుడిని ఇలా అడిగాను, బ్రాహ్మణుడా, మీరు ఇప్పుడు చేస్తున్న వ్రతం ఏమిటి అని అడిగాను. ఎవరు అడిగాను? కట్టెలు అమ్ముతున్నవాడు. అడిగేసరికి ఆ బ్రాహ్మణుడు ఏమని చెప్తున్నాడు? ఓ, ఇది సత్యనారాయణ వ్రతము, మాకు సర్వ సర్వప్రదంగా సుఖంగా ఉండాలంటే వ్రతం చేసుకోవాలి అని చెప్పాను. ఎవరు చెప్పాను? ఎవరు చెప్పాను? బ్రాహ్మణుడు కట్టెలు అమ్ముతున్న వాడికి చెప్పాను. ఇదంతా విన్న ఈ కట్టెలు అమ్ముతున్న వాడు కూడా చాలా సంతోషించి దాహం తీర్చుకుని ప్రసాదం స్వీకరించి తృప్తిగా ఇంటికి వెళ్ళాను. తర్వాత ఈ కట్టెలు అమ్ముతున్న వాడు ఏమనుకున్నాడు? నేను రేపు ఎలాగైనా సరే ఈ సత్యనారాయణ వ్రతం చెయ్యాలి అని మనసులో సంకల్పించుకొని మరుసటి దినం నా పుల్లల కావిడి భుజంపై పెట్టుకొని స్వామిని భారం వేసి ఎక్కడికి వెళ్తాడు? వ్యాపారానికి బయలుదేరి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడు? స్వామి, ఈ రోజు ఈ పుల్లలమ్మిన ధనంతోనే ఈ యొక్క వ్రతాన్ని చేస్తాను స్వామి అని స్వామిని భారం వేసి ఎక్కడికి వెళ్తారు? వ్యాపారానికి వెళ్తాడు. వ్యాపారానికి వెళ్ళేసరికి స్వామి అనుగ్రహం చేత పూర్వదినం కంటే రెట్టింపు లాభం వస్తుంది ఆయనకి. ఎందువలన? చూడడానికి కట్టెలాగానే ఉంటాయి, కానీ కొనేవారికి ఎలా కనిపిస్తున్నాయి?
గంధం చెక్కలాగా, గంధం చెక్కలాగా.
గంధపు చెక్కల వలె కనిపిస్తున్నాయి. ఎలా కనిపిస్తున్నాయి? గంధపు చెక్కల వలె కనిపిస్తున్నాయి. అందుచేత పూర్వనం కంటే రెట్టింపు లాభం వస్తుంది. దాంతో అతను ఏం చేస్తాడు? అరటి పండు, ఆవు నెయ్యి, గోధుమలు మొదలైన సామాన్లు తీసుకుని ఇంటికి చేరాను. తర్వాతకి ఆ యొక్క కట్టలమ్ముతున్న వాడు బంధుమిత్రులతో కలిసి ఏమి చేశాను? సత్యనారాయణ వ్రతాన్ని చేశాను. అలా చేసేసరికి స్వామి అనుగ్రహం పొంది జీవితాంత బ్రతికినంత కాలము కూడా సర్వసుఖాలు అనుభవించి అంతం ఎక్కడ చేరుకున్నాడు? సత్యలోకానికి చేరుకున్నాడు. ఇది రెండో అధ్యాయం. తృతీయోధ్యాయ సమాప్త. రమా సత్యనారాయణ స్వామి మహారాజ్ కి.
జై.